వరద బాధితులకు అన్ని విధాలా అండగా నిలుస్తున్న ప్రభుత్వంపై వైసీపీ అధినేత జగన్ విమర్శలు చేయడాన్ని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తీవ్రంగా తప్పుపట్టారు. వైసీపీని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితి చేయడంతో ప్రజలపై జగన్ కక్షగట్టి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని దుయ్యబట్టారు. వైసీపీ మునిగిపోతున్న పడవ అన్న గంటా శ్రీనివాసరావు కూటమి పార్టీలు గేట్లు ఎత్తితే జగన్ తప్ప వైసీపీలో ఎవరూ ఉండరని అన్నారు. పట్టణీకరణలో భాగంగా భీమిలి నియోజకవర్గ పరిధిలోని మూడు రూరల్ మండలాలను కార్పొరేషన్లో కలుపుతూ చేసిన ప్రతిపాదనలకు అన్ని వర్గాల ప్రజలు ఆమోదం తెలిపారని విశాఖలో నిర్వహించిన సమావేశంలో ఆయన తెలిపారు.
ప్రపంచంలో బహుశా నాకు తెలిసి ఎక్కడా కూడా ఇటువంటి కెలామిటీస్ వచ్చినప్పుడు ఒక నాయకుడు ఇలా చేయొచ్చు అని చెప్పి ఒక రోల్ మోడల్గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ నిలబడి ఆయన టీం మొత్తం కూడా ఈరోజు ఎంటైర్ క్యాబినెట్ అలాగే అధికారులు మొత్తం కూడా అక్కడ దాన్ని అన్ని సహాయక చర్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చివరికి ఏ ఏ స్థాయికి వచ్చారంటే కేవలం పదకొండు సీట్లతో పరిమితం అయిపోయాను, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రిగా ఉన్న నన్ను ఈరోజు ఒక పులివెందుల ఎమ్మెల్యేగా చేశారు. కాబట్టి ప్రజల మీద కక్ష తీర్చుకోవాలనే ఒక దుగ్ధ ఆయన మాటలో కనిపిస్తూ ఉంది. అక్కడ ప్రజలు కష్టంలో ఉన్నారు, వరదలు జరుగుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వస్తే అక్కడ ఏం జరుగుద్దో కనీసం ఊహించుకోలేని ఒక ఈ స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇటువంటి కుసంస్కారి విమర్శలు చేసే వ్యక్తికి ఆయన ఎవరు కూడా మార్చలేరు. నేను ఇంతకుముందు చెప్పాను, వైఎస్ఆర్ పార్టీ మునుగుతున్న పడవని, అది మునిగిపోయింది ఆల్మోస్ట్ ఆల్, అది చివరి దీనికి వచ్చేసింది. ఇప్పటికే మిగిలిన పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా చాలామంది ఈ అటు ఇటు చూస్తూ ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ కానీ జనసేన కానీ వాళ్ళకి అవకాశం ఇస్తామని చెప్పి గేట్లు ఓపెన్ చేస్తే వైఎస్ఆర్ పార్టీ అనేది కంప్లీట్గా ఖాళీ అవుతుంది. చివరికి ఆయన ఒక్కడే మిగిలే పరిస్థితి వైఎస్ఆర్ పార్టీకి వస్తుంది. ఒక వాగేంటి, ఏరేంటి, నదేంటి, లేకపోతే అసలు దేన్ని అంటారు, అసలు ఇట్లా తేడా కూడా తెలియకుండా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అవగాహన అది. ఎవరో స్క్రిప్ట్ ఇస్తారు, ఆ స్క్రిప్ట్ చదవాలి, ఆ స్క్రిప్ట్ ఇచ్చేవాడికి అవగాహన ఉంటే ఏదో ఒకటి కరెక్ట్ పాయింట్లు వస్తాయి, లేకపోతే ఇటువంటి అబాస్పాలయ్యే మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడైనా నిజంగా గవర్నమెంట్ ల్యాబ్స్ ఉంటే మీరు అడ్వైజ్ చేయండి, సలహాలు ఇవ్వండి, అంతే తప్ప చేస్తున్న సహాయం మీద వాళ్ళు నిరుత్సాహపరిచే విధంగా వాళ్ళ మీద రాళ్ళు వేస్తే చివరికి మీరే మునిగిపోతారు తప్ప ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. అన్న విజయసాయిరెడ్డి గారి బిల్డింగ్ అక్కడ కాంపౌండ్ వాళ్ళు కొట్టడం అనేది ఆ వైజాగ్ ఫైల్స్లో ఒక ఆరంభం. ఇది వాటిలో ఎక్కడెక్కడైతే అటువంటి ఎంక్రోచ్మెంట్లు లేకపోతే బలవంతంగా భూసేకరణలు చేసి లేకపోతే వాళ్ళంతా దీంట్లో పెట్టారో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఒక్కో దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలంటే కూడా ఆలోచన. ఇప్పుడు పెద్దిపాలెం లేకపోతే వేముల వలస, ఆనందపురం, వెల్లంకి ఇట్లా ఇవన్నీ కూడా దాదాపు సిటీలో కలిసిపోయి ఉన్నాయి. కాకపోతే రూరల్ మండలాలు ఉన్నాయి. ఈ ప్రాక్టికల్గా ఏదో వన్ ఆర్ టూ విలేజ్ తప్ప మిగతా అయినా కూడా కార్పొరేషన్లో కలిసి ఉన్నాయి. కాబట్టి కలిపితే బాగుంటుంది, డెవలప్మెంట్కి బాగుంటుంది, మనకి ఈ ఫండ్స్ ఎక్కువ వస్తాయి, గ్రోత్ కూడా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇది కలపాలి. అర్బనైజేషన్ అనేది నీకు గవర్నమెంట్ కూడా ఎంకరేజ్ చేస్తుంది కదా, అందుకోసం కలుగుతాం.